అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గ ప్రజలారా, పేరు పేరున అందరికీ సాయంకాల సమయంలో నమస్కారం. అన్న, ఈ మధ్య ఒక 2 రోజులు 3 రోజుల కిందటనో ఒక టీవీ ఛానల్కు ఒక ఇంటర్వ్యూలా ఒక దిక్కుమాలిన పెద్ద మనిషి, సంస్కారం లేనటువంటి పెద్ద మనిషి, ఇక ఆయనకైనా కాదులే కానీ ఆ పార్టీలో ఎవడున్నా ఆయనకి ఎవరికి సంస్కారం ఉండదు. ఎందుకంటే అందరికి ఇష్టంటే లంచిక్ మాటలు మాట్లాడుతూ ఉంటారు, బంచిక్ మాటలు మాట్లాడుతూ ఉంటారు, ఇవన్నీ చూసినట్టు. కానీ ఇక ఆ పార్టీలో ఏముంది కానీ ఇక ఈ పాపరకాయలు ఏరుకునేటోడు ఆ మీడియాలో ఏం మాట్లాడిందంటే, ఒక రాష్ట్ర రవాణా మంత్రి అంటే ఈ పాపరకాయలు ఏరుకునేటోనికి కూడా మంత్రే ఇక సపరేట్ ఉంటాడు ఏంది? రాష్ట్ర రవాణా మంత్రి అంటే రాష్ట్రంలో ఉన్న జనాభా అందరికీ రవాణా మంత్రే. యోజన అండ్ స్పోర్ట్స్ 3 శాఖలు ఉన్నాయి మా రవాణా మంత్రి వర్యులకి, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి. నేను అభిమానించేటటువంటి నా గురువులు. మరి ఆయనను అంత పెద్ద రాష్ట్ర మంత్రిని పట్టుకుని, పైగా మా డిపార్ట్మెంట్, నేను డ్రైవర్ల కార్మిక అధ్యక్షుడిని, డ్రైవర్ల అధ్యక్షుడిని కాబట్టి ఉభయ రాష్ట్రాల మా రవాణా మంత్రిని ఇక్కడ కాదు, తెలంగాణలో రవాణా మంత్రి జోలికి వచ్చినా ఇట్టే రియాక్ట్ అవుతా, ఆంధ్రాలో రవాణా మంత్రి జోలికి వచ్చినా ఇట్టే రియాక్ట్ అవుతా. పైగా నా గురువులు రవాణా మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు నా గురువులు. ఆయనను ఒక టీవీ ఛానల్లో మాట్లాడుకుంటే మాట్లాడుకో, వాళ్ళు నీ కెమెరాలు పెడతారో మైకులు పెడతారో ఇంకేం పెడతారో అవి పెట్టుకొని నీ ఆనందం, నీ సునకానందం, నీ వీడియోలకు పోజులు ఇచ్చుడు, కండువాలు కప్పుకున్నాడు, శాలువాలు కప్పుకున్నాడు, పార్టీ జెండాలు మార్చుడు, లేకపోతే దండలేసుడు, సన్మానాలు సత్కారాలు చేసుకో నీ టీవీ ఛానల్లో. టీవీ ఛానల్ ముందరకో మైకుల ముందరకో ఇచ్చి డబ్బు ఇచ్చి చెప్పిపించుకో, ఎవరేం కాదన్నారే. నీ సునకానందాన్ని నేను ఎవరు కాదనేదానికి. కానీ నువ్వు మాట్లాడుకునేటప్పుడు, నువ్వు టీవీ ఛానళ్ళతో మాట్లాడుకునేటప్పుడు నీకు నీ రాజకీయ నీ నాయకుల గురించి మాట్లాడుకో. పక్క నాయకుల్ని ఏది పడితే అది మాట్లాడే అర్హత నీకు లేదు. ఆ అర్హత లేకపోగా ఇక పైగా కొన్ని బూతులు మాట్లాడినావు, బోడి లింగం, ఆ లింగం, ఈ లింగం అని. ఇక నేను ఒకటి చెప్తున్నా, నువ్వు గెలిచినావు కదా ఇంతకుముందు ఎమ్మెల్యేగా, నువ్వు కూడా ఆ రోజు బోడి లింగానివే ఉంటివా? మీ నాయనగారు మంత్రిగా చేసినారు, ఇప్పటికీ మేము గౌరవిస్తాం. ఫలానా మంత్రి గారు, ఫలానా రాజగోపాల్ రెడ్డి గారు మంత్రిగా చేసినారు, మేము గౌరవిస్తాం. మేము ఎక్కడ మీ నాయనను కించపరిచి మేము మాట్లాడలేదా?
ఇక నిన్ను కూడా ఎప్పుడు మేము కించపరిచి మాట్లాడలేదు. ఎమ్మెల్యేగా చేస్తే నీకు ఎట్లొచ్చినాయి, నీకు ఏ విధంగా వస్తున్నాయి ఈ మాటలు? బోడిలింగం అయ్యి అని మాట్లాడుతున్నావు. నీకు కూడా మంత్రే. నీకు ఏదైనా ఇబ్బంది ఉంటే ఇక పింఛను పాటు రాకపోయినా దాను నీ అప్లికేషన్ తీసుకురా, బరాబర్ పింఛన్ పెట్టిస్తా, నా రికమెండేషన్ చేస్తా నేను మా మంత్రివర్యుల దగ్గర పోయి, అయ్యా మంత్రి గారు జర మా పాపరకాయలోనికి పింఛన్ వస్తలేదంట, పింఛన్ పెట్టిస్తానని చెప్పి నేను మంత్రి రికమెండేషన్ చేసుకొని పింఛన్ పెట్టిస్తాను అంతే. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడొద్దు నువ్వు. నీకు నోటికి ఎంత పడితే అంత మాట్లాడినావు అనుకో. ఇంకా నేను అందుకే చెప్పిన, నేల టికెట్కి ఎక్కువ, ఎమ్మెల్యే టికెట్కి తక్కువ. నీలాంటి వాడికి మంత్రి పదవుల గురించి ఏం తెలుసు చెప్పు? అది తెలియకపోగా మీ పార్టీలో ఉన్న గతంలో ఉన్న ఎవరు సరిగ్గా మాట్లాడలే. మాట్లాడినప్పుడు నీలాంటి హితబోధ ఇంకా ఎప్పుడైనా నేర్చుకోవాలంటే మళ్ళీ ఏం మాట్లాడినావు నువ్వు? మళ్ళా చెప్తున్నానని కూడా మాట్లాడినా, మళ్ళా మళ్ళా చెప్తాను నేను బోడిలింగం అన్నావు అంటే మా కడుపు కాలుతా, మా మనోభావాలు దెబ్బతిన్నా. నేను అభిమాని ఆయనకు. నువ్వు మాట్లాడితే నేను ఊకుంటానా? మా మంత్రి ఊకుంటాడేమో, మా మంత్రి గమనుంటాడేమో నువ్వు మాట్లాడితే. నేను ఊకోను, నేను ఆయన అభిమాన్ని, అర్థమైందా? నేను ఊకోను, బరాబర్ ఇట్నే ఇస్తా. నువ్వు పాపరకాయలు ఏరుకుంటావా అంట, ఇంకేమన్నా అంట. నువ్వు బహిరంగ క్షమాపణ చెప్పు. మంత్రివర్యులు, మంత్రి గారు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు, తప్పైందయ్యా, మీ అభిమాని ఈ విధంగా మాట్లాడుతున్నాడు, తప్పు అయిపోయింది, ఇక ఏ కోణంలో కూడా నిన్ను ఈ విధంగా మాట్లాడనని బహిరంగ క్షమాపణ చెప్పు. నేను కూడా ఇక నిన్నేమన్నా తప్పు అంటే నేను చెప్తా. అంతేగాని వాడు కూడా బాయిలల్లా, ఆ పక్కనుండే రోడ్డు పక్కన ఉండే గుంతలల్లా, ఆ పక్క ఉండే కుంటలల్లా తలకప్పులు పట్టుకునే సన్నాసి కొడుకుతోటి నాదేదో అదేదో వీడియో పెట్టి నీ అఫిషియల్ పేజీల్లో పెట్టుకొని నువ్వేదో సునకానందం పొందితే నేనేదో ఇదైపోతానా? ఇంకా నీకు తెలియదురా రే నాయనా, నీ సిద్ధార్థ గౌడ్ అంటే నీ లెక్క నేను సునకానందాలు, గా సన్మానాలు, సత్కారాలు, పూటకో మాట రోజుకో కండువా మార్చేటోని కాదు నేను. నమ్మిన సిద్ధాంతం కోసం తల ఎగిరి పడ్డా కూడా నిలబడే టైపు నేను. ఇక నాకంటే ఎక్కువ మీ రెడ్డి భాష ఉన్నాడే, మొన్నటి దాకా ఉన్నాడు, ఇప్పుడు ఎక్స్ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి ఒన్నుడు బాగా చెప్తాడు నా గురించి చెప్పమంటే. ఎట్లా నిలబడతాడా ఒన్నుడు చెప్తాడా? ఇంకా ఆ పక్క రాజంపేటకు పోతే ఒన్నుడు చూడు, మేడం మల్లికార్జున రెడ్డి ఎమ్మెల్యే ఒన్నుడు బాగా చెప్తాడు నా గురించి. 37 కేసులు, అటెంప్ట్ మర్డర్లు, కిడ్నాప్లు, రేపులు, ఇంకేం పెట్టినా ఆఖరికి మొన్న మా పార్టీ గెలిచినా కూడా నా కారు ధ్వంసం చేసి మా ఇంట్లో దాడి చేసి ఎంతో ప్రాణాలకు తెగించి ఇబ్బంది పెట్టినా కూడా నిలబడ్డారా. గుండె ధైర్యం ఉన్నాను నేను. నువ్వు ఆయన నీ నేను చింతకాయలు తలకప్పులో పాపరకాయలు ఏరుకునే టైప్ బ్యాచ్ని కాదు నేను. ఇక నమ్మితే సావుకైనా రెడీ, అట్లా ఉంటుంది కథ. అర్థమైంది కదా? ఇక అందుకనే పద్ధతిగా మాట్లాడు. కెమెరాలు టీవీలు ఉన్నాయి కదా, ఓ సంకలు గుద్దుకున్నావు అనుకో, డబ్బులు ఇచ్చి పిలిపించకుండా కెమెరాలు ఎన్నెన్న వస్తాయి, ఎన్నెన్న ఇదైతే. అది కూడా వాళ్ళు ఇంటర్వ్యూ చేసినప్పుడు పద్ధతిగా అడిగినారు, నిన్ను పద్ధతిగా చెప్పిండ్రు. నువ్వు చెప్పడం ఏంటో చెప్పిన వాళ్ళకు ఆన్సర్ ఏదో పెద్ద ఈ వార్డు మెంబర్కే నువ్వు గెలవలేనోడివి, నువ్వు ఏదేదో మాట్లాడితే వార్డు మెంబర్కి పనికి రానోడు నువ్వు ఏదో మాట్లాడతావు, అగ్గా రెడ్డి భాష పక్కకు చేరినావని. ఇక నీ మాటలన్నీ చూస్తా ఇంటర్వ్యూలో ఊకుంటామా? పద్ధతి కాదు. నువ్వు మంత్రివర్యులను ఎట్లా మాట్లాడాలో నేర్చుకో. నీకు నేర్చుకో, నీకు రాకపోతే నన్ను అడుగు, నేను నేర్పిస్తా. లేకపోతే నువ్వు నేర్చుకున్నా నువ్వు జ్ఞానోదయం తెచ్చుకో, మేము మారుతాం, మేము నేర్చుకుంటాం. సిగ్గులేని సన్నాసి, నీకే మంత్రివర్యులను ఎట్లా గౌరవించి మాట్లాడాలనో, ఏ విధంగా భాష ప్రధానం వాడాలో నీకు తెలియదు. నువ్వు మాట్లాడితేవి మళ్ళా తలకప్పులు పట్టుకునేటోడు ఎవడో వాడు, గా చింత చెట్టు కిందన యాప చెట్టు కిందన కూర్చొని తలకప్పులు పట్టుకునేటోడు వాడు ఒకడు మళ్ళా మాట్లాడడం, వాడిని మాట్లాడిన వీడియో ఆ పేజ్ నీ పేజీలో పెట్టుకొని నీ సనకానందం. ఇట్లాంటి వాటికి నీ సిద్ధార్థ గౌడ్ నీకు చెప్తే కదా, నేను ఎవరి మాట వినను నేను, నీకు తెలుసో లేదో. నేను అభిమానించే వ్యక్తుల్ని ఎవరైనా ఏదన్నా అంటే ఇట్నే రియాక్ట్ అవుతా. నాకు పదవులు తుచ్చంతో సమానం, నాకు పదవులు వద్దు, నేను ప్రలోభాలకు లొంగను, డబ్బుకు లొంగను, దేనికి లొంగను. మాటకు మాటకు మనిషికి మనిషికి విలువిస్తా, అది నా పద్ధతి. గుర్తుపెట్టుకొని నాలాంటోడు నీ దగ్గర, నీ రెడ్డి భాష దగ్గర ఏరు కోరుకున్నా కూడా ఒక్కడిని కూడా చూపించుకోలేవు నాలాంటి అభిమానిని. అందుకని నేను ప్రాణ వీరాభిమాని రాంప్రసాద్ రెడ్డి గారికి, మా మంత్రివర్యులకు, అందులో పైగా ఆ కార్మిక సంఘానికి చెందిన వాడిని, ఆ డ్రైవర్ కుటుంబీకుడిని, నువ్వు ఏదన్నా మాట్లాడితే అక్కడ మీ దగ్గర మాట్లాడుకొని చూసుకోవాలి తప్ప ఇక ఇట్లాంటివన్నీ ఎక్కువ తక్కువలు మాట్లాడితే పద్ధతి కాదని తెలియపరుస్తూ, ఇంకా మంత్రివర్యులను ఎట్లా మాట్లాడాలనో సంస్కారం నేర్చుకుంటే నేర్చుకో, లేదంటే నన్ను నేర్పమంటే నేను నేర్పుతా. నీకేదన్నా గృహ సదుపాయము, పింఛను, అట్లనే ఏదైనా అంతో ఇంతో ఉంటే అమ్మ ఒడి ఇటు మా ఇప్పుడు పెట్టినాం కదా, తల్లికి వందనం, ఇట్లాంటి కార్యక్రమాలు అన్నీ ఉన్నాయి కదా, అది ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా ఏదైనా నీకు అందుబాటులో లేనప్పుడు మాకు అడిగితే బరాబర్ అన్నీ కూడా ఆ పథకాలన్నీ నీకు వర్తించే విధంగా చేపించే బాధ్యత మేము తీసుకుంటాం. గుర్తుపెట్టుకో. సొంత తమ్ముడు సతీమణి, పైగా నీకు మరదలు అవుతుంది అనుకుంటానా? సతీమణి గారు, మీ తమ్ముడు సతీమణి గారు ఎమ్మెల్యేగా నిలబెడితే ఓర్చుకోలేనోడివి, ఇక సొంత కుటుంబాన్ని ఓర్చుకోలేనోడివి. ఇంకా రాంప్రసాద్ రెడ్డి గారిని గురించి మాట్లాడినామంటే ఇక నేను నాలాంటి వాడు ఇట్నే వచ్చి నీలాంటి వాడు కౌంటర్ ఇస్తాడు. బరాబర్ పద్ధతిగా చూసుకుంటే మంచిగా ఉంటుంది, మంచిగా ఉంటేనే ఇంకేమైనా మంచిగా ఉంటాయని తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నా. జై అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గ ప్రజలారా, ధన్యవాదాలు మిత్రులారా.